TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపురం మున్సిపాలిటీ చిట్కుల్ వడ్డెర కాలనీ 9వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి వల్లెపు మాధవి వెంకటేష్ యాపిల్ గుర్తుకు ఓటు వేయాలంటూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిట్కుల్ వడ్డెర కాలనీ 9వ వార్డులో నెలకొన్న సమస్యలు, వీధి లైట్లు, రోడ్లు, మంచినీటి సరఫరా వంటి సమస్యలు తీర్చడంలో ముందుంటామని అన్నారు. తమకు అందుబాటులో ఉండే నాయకుడిని చూసి ప్రజలు ఎన్నుకోవాలని అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే ఎన్నికల్లో చిట్కుల్ వడ్డెర కాలనీ 9వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థికి యాపిల్ గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని వారు ప్రజలను విన్నవించారు.
వస్తున్నారు, బయలెల్లి వస్తున్నారు మాధవక్క వెంకటేశన్న, బరిగేసిన ఉద్యమకారుల పెద్దన్న. ప్రజాసేవ చేసేందుకు పయనమాయరా, ఓటేసి గెలిపించక ముందు. మత భేదాలు లేక కూడి ఉంటాడురా. కుళ్ళు కుట్ర తెలియనోడు, కుతంత్రాలు ఎరగనోడు. కుళ్ళు కుట్ర తెలియనోడు, కుతంత్రాలు ఎరగనోడు. సకల జనుల హితం కోరి ముందుకొచ్చినోడురా. సర్వజనుల హితం కయ్యి సాగే.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు, నా సోదరులకు అందరికీ నమస్కారం. నేను చిట్కుల్ వడ్డెర కాలనీ 9వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మాధవి వెంకటేష్ చేస్తున్నా. కాలనీలో సమస్యలు బాగున్నాయి. గతంలో వార్డు నెంబర్గా పనిచేసిన సీసీ రోడ్లు, బోర్ లైన్లు, బోర్లు చేపించాను. ఇంతకుముందు గతంలో చేయించాను. ఇంకా సమస్యలు, ఇంకా చాలా పెద్ద సమస్యలు మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఈ కాలనీలో కూడా బాగా రోడ్లు సమస్య బాగుంది, మంజీరా సమస్య, స్ట్రీట్ లైట్ లేవు, సమస్యలు బాగున్నాయి. సమస్యలన్నీ నెరవేరాలంటే నన్ను మున్సిపల్ సమస్యలన్నీ నెరవేరడానికి నన్ను భారీ మెజార్టీతో మీరు అందరు గెలిపిస్తే ఈ సమస్యలన్నీ నెరవేర్చడానికి నేను ముందుకు వస్తున్నా. మీ ఓటు, అమూల్యమైన ఓటు యాపిల్ గుర్తు పైన వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ సమస్యలన్నీ నెరవేరుస్తానని కోరుకుంటున్నాను. 4-5 రోజులు ప్రచారం నడుస్తుంది. నడిచే జనాల మధ్యలో ఏంటంటే మోరీలు, డ్రైనేజీలు, పింఛన్లు, రేషన్ కార్డులు, క్యాస్ట్ సర్టిఫికెట్లు చాలామందికి అప్పుడు కర్ణాటకకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వస్తే చాలామంది ఉన్నారు. సమస్యలు రావట్లేదు. చదువుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు మీరు నెరవేర్చండి. మీకు భారీ మెజార్టీతో గెలిపిస్తాము. గెలిపించినాక మా సమస్యలు నెరవేరుస్తాను నమ్మకం ఉంది మీ మీద, గెలిపిస్తారని. అందుకే మీకు ఓటేసి గెలిపిస్తామని అంటున్నాను.
నేను గెలిచినాక ఏ సమస్యలు ఉన్నా నాకు అండగా నీలం మదన్ ఉన్నాడు. ఆయన దారి తీసుకెళ్ళి సమస్యలు అన్నీ నెరవేర్దాం అనుకుంటున్నా. అన్ని సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, మోరీలు, రేషన్ కార్డులు, పింఛన్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కమిటీ వాళ్ళు అన్నీ ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ నెరవేరుస్తాను. 11వ తారీఖు నాడు నా గుర్తు యాపిల్ గుర్తు, 5వ నెంబర్ సిరీస్. ఈ గుర్తు పైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ సమస్యలు నెరవేర్చడానికి ముందుకు వచ్చి మీ సమస్యలు నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.
యాపిల్ గుర్తుకే.